Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 101వ అంశం, పిండ ప్రధాన సమయంలో కాకులకే ఆ ప్రాధాన్యం ఎందుకు ఏర్పడింది? ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మీలో ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువులు నిర్వహించే శ్రాద్ధ కర్మలలో పిండ ప్రదానానికి చాలా ప్రాధాన్యం ఉంది. ఎవరైనా మరణించినట్లయితే వాళ్ళ వారసులు 3వ దినాన అలాగే 10వ దినాన శ్రాద్ధ కర్మ నిర్వహిస్తూ ఉంటారు. ఆ శ్రాద్ధ కర్మలలో పిండ ప్రదానం చేస్తారు. పిండ ప్రదానం అంటే అన్నం వండి దానితో పాటుగా మరణించినటువంటి వ్యక్తికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను కూడా కలిపి వాటితో పాటుగా ఆ మరణించిన వ్యక్తికి ఇష్టమైన అంశాలను కూడా చేర్చి వాటిని ఒక విస్తరిలో వడ్డించి పితృదేవతలకు సమర్పిస్తారు. ఆ ప్రసాదాన్ని కాకి వచ్చి ముట్టుకోవాలి. ఆ మరణించినటువంటి వ్యక్తి కాకి రూపంలో వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తాడని వాళ్ళ నమ్మకం. కాకి రావాలి, ఈ పిండ పదార్థాలను ముట్టుకోవాలి అంటే తినాలి. ఒకవేళ ఏ కారణం చేతనైనా కాకి రాకపోయినా వచ్చినా అది ఆ పదార్థాలను ముట్టుకోకపోయినా పితృదేవతలు రాలేదని, ఆ పితృదేవతలు తమ చర్యల పట్ల ఏదో అసంతృప్తితో ఉన్నారని హిందువులు భావిస్తారు. అయితే ప్రపంచంలో ఇన్ని రకాల పక్షులు ఉన్నప్పటికీ వాటికి వేటికి లేని ప్రాధాన్యం కాకులకే ఎందుకు వచ్చింది? దీనికి సంబంధించినటువంటి ఒక కథ మనకు రామాయణంలో దొరుకుతుంది. వాల్మీకి రామాయణం ఉత్తరకాండ 18వ సర్గలో ఈ కథ ఉంటుంది. బ్రహ్మ వల్ల వరాలు పొందినటువంటి రావణుడు తన శక్తి సామర్థ్యాలతో ముల్లోకాలను గడగడలాడిస్తూ దేవ, గంధర్వ, యక్ష, రాక్షస, కిన్నరాది సమస్త జాతుల వాళ్లను ముప్పు తిప్పలు పెడుతూ ఉన్నాడు. అతడి దృష్టిలో పడకుండా ఉండడం కోసం దేవతలందరూ కూడా అతనికి కనిపించకుండా తప్పించుకు పారిపోతూ తిరుగుతూ ఉంటారు. అటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి రావణుడు ఒకానొక సమయంలో భూలోకానికి ఉశీర బీజ అనేటువంటి పేరు కలిగినటువంటి దేశానికి వచ్చాడు. ఆ ఉశీర బీజ దేశానికి రాజు మరుత్తుడు. ఆ మరుత్తుడు ఆ సమయంలో ఒక బ్రహ్మాండమైనటువంటి యజ్ఞాన్ని చేయడం ప్రారంభించాడు.
దేవతలందరూ కూడా తమ తమ హవిర్భాగాలను స్వీకరించడానికి అక్కడికి వచ్చారు. వాళ్లతో పాటుగా దిక్పాలకులు కూడా వచ్చారు. ఇంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా వచ్చారు. యజ్ఞం జరుగుతూ ఉన్నటువంటి సమయంలోనే రావణుడు అక్కడికి వచ్చాడు. ఎప్పుడైతే రావణుడు అక్కడికి వచ్చాడో అప్పటికే రావణుడి యొక్క శక్తి సామర్థ్యాలు తెలిసిన వాళ్ళ కాబట్టి దేవతలందరూ కూడా తలో దిక్కుకు పారిపోయారు. కొంతమంది రావణుడి దృష్టిలో పడకుండా ఉండడం కోసం పక్షుల రూపంలోకి, ప్రాణుల రూపంలోకి మారిపోయారు. అలా మారిపోయిన వాళ్ళలో ఇంద్రుడు నెమలిగాను, యముడు కాకిగాను, వరుణుడు హంసగాను, కుబేరుడు తొండగాను మారిపోయారు. ఇది గమనించినటువంటి రావణుడు యజ్ఞం చేస్తున్నటువంటి మరుత్తుని యుద్ధానికి ఆహ్వానించాడు. నాతో యుద్ధం చెయ్యి, చేయలేకపోతే ఓటమిని అంగీకరించు అని. మరుత్తు కూడా రావణుడితో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు. కానీ ఋత్విక్కుగా ఉన్నటువంటి సమర్థుడు, మహారాజా, నువ్వు యజ్ఞకర్మ ఆచరిస్తూ ఉన్నావు, ఇక్కడ నువ్వు యుద్ధం చేయకూడదు. అదీ కాక రావణుడు మహాబల సంపన్నుడు, ముల్లోకాలను జయించినవాడు, అతడితో నువ్వు వేగలేవు, నువ్వు జయించలేవు, సంధి చేసుకో అన్నాడు. ఆ ఋత్విక్ యొక్క మాట విని ఈ మరుత్త మహారాజు రావణుడితో సంధి చేసుకున్నాడు, వాటమిని అంగీకరించి. రావణుడు సంతోషించి నవ్వుకుంటూ విజయ గర్వంతో వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయిన తరువాత వివిధ ప్రాణుల రూపాల్లోకి మారినటువంటి దేవతలు మళ్ళీ యథారూపాలలోకి వచ్చారు. వచ్చి తమకు తమ తమ రూపాలను ఇచ్చి ప్రాణభయం లేకుండా చేసినటువంటి పక్షులకు, ప్రాణులకు వాళ్ళు ధన్యవాదాలు తెలియచేశారు. దానితో పాటుగా కొన్ని వరాలు కూడా ఇచ్చారు. ఆ విధంగా యముడు కూడా తనకు వాయస రూపం ఇచ్చినటువంటి కాకికి, వాయసము అంటే కాకి అని అర్థం, వాయస రూపం ఇచ్చినటువంటి కాకికి కృతజ్ఞత తెలియచేసి వరాలు కూడా ఇచ్చాడు. ఓ వాయసమా, నీకు రెండు వరాలు ఇస్తున్నాను. నేను మృత్యువుకు అధిపతిని కాబట్టి ప్రాణులను మృత్యువుకు చేరువ చేసేటువంటి విధి నిర్వహణలో భాగంగా నేను ఆ ప్రాణులకు వివిధ రోగాలను కల్పిస్తూ ఉంటాను. కానీ నీకు, నీ జాతికి మాత్రం ఎలాంటి రోగము లేకుండా ఉండేటువంటి వరం ఇస్తున్నాను. మరొకటి, మానవులు మరణించిన తర్వాత తమ కర్మ ఫలానుసారము నా లోకానికి వస్తూ ఉంటారు. వచ్చిన తర్వాత తమ తమ కర్మలను బట్టి ఇక్కడ ఆకలి దప్పికలకు లోనవుతూ బాధపడుతూ ఉంటారు.
ఏతే మద్విషయస్థా వై మానవాః క్షుద్భయార్దితాః త్వయి భుక్తే తు తృప్తాస్తే భవిష్యంతి స బాంధవాః. మానవులు మరణించిన తరువాత వాళ్ళ వారసులు భూలోకంలో నీకు ఆహారం పెట్టి నీ ఆకలి తీర్చిన తరువాత మాత్రమే నా లోకంలో ఉండేటువంటి వాళ్ళ పితృదేవతలకు క్షుద్బాధలు నశిస్తాయి. అంతవరకు వాళ్ళు ఆకలి దప్పికలతో బాధపడుతూనే ఉంటారు అని యమధర్మరాజు వాయసానికి వరం ఇచ్చాడు. అదిగో అందుచేత ప్రపంచంలో ఏ పక్షి జాతికి లేనటువంటి ప్రాధాన్యం కాకికి ఏర్పడింది పిండ ప్రధాన సమయంలో. దీని తర్వాత 102వ వీడియోను మీకు సమర్పిస్తాను. హనుమంతుడికి ఆ పేరు ఎలా వచ్చిందో వివరిస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.